Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అనామిక అయితే రాజ్ వాళ్ళ డిజైన్స్ కోసం ఇక దొంగిలించాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఏం చేయాలబ్బా, ఎక్కడి నుంచి ఎవరిని అడిగితే మనకు ఆ డిజైన్స్ వస్తాయని చెప్పి బాగా ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరొక పక్క రాజ్ కావ్య మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కష్టపడుతూ ఇక ఇక ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి ఇంటి దగ్గర కూడా వాళ్ళు కష్ట కష్టంగానే డిజైన్స్ వేస్తూ ఉంటారు. ఇదంతా జరుగుతూ ఉంటే మరొక పక్క ఇక ధాన్యలక్ష్మి రుద్రాణి ఇద్దరు కూడా ఇక కావ్య చేసిన పనులని ఇంట్లో అందరినీ కావ్యని బ్యాడ్ చేయాలని ధాన్యలక్ష్మి రుద్రాణి ఇక పదే పదే ఇంట్లో వాళ్ళందరి దగ్గర కావ్య గురించి బ్యాడ్గా మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. మొత్తానికైతే ఇక డిజైన్స్ అన్నీ కంప్లీట్ అవుతాయి. ఇక కిరీటం అలాగే దేవుడు ఆభరణాలు అన్నీ కూడా చాలా చక్కగా అన్నీ కూడా చేస్తారు కావ్య వాళ్ళ కంపెనీ. ఇక కావ్య చేసిన పనులన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అనామిక అక్కడ ఇక వాచ్మెన్తో మాట్లాడుతూ ఉంటుంది. ఒకప్పుడు మేనేజర్ని ఇక అక్కడ ఇక కావాలని ఫోన్ చేసి, ఏంటి నీకు సంవత్సరం అంతా కష్టపడితే ఎన్ని లక్షల రూపాయలు వస్తాయి మ్యాక్సిమం అని చెప్పి అడగగానే, మేడం నేను ఇక్కడ చాలా అవమానంగా ఉన్నాను, నన్ను మేనేజర్ నుంచి తీసేసి ఏకంగా వాచ్మెన్గా మార్చేసింది ఆ కావ్య. అలాంటప్పుడు మీరు ఏ హెల్ప్ అడిగినా చేస్తాను, కానీ నాకు డబ్బు కావాలి, డబ్బు కోసమే నేను ఇక్కడ ఉన్నాను అనగానే, నీకు సంవత్సర కాలం పాటు వస్తున్న డబ్బుకి పది రెట్లు డబ్బు నేను ఇస్తాను, నువ్వు అక్కడ ఉన్న కిరీటాన్ని తీసుకుని నా చేతిలో పెట్టు, అక్కడికి డూప్లికేట్ కిరీటం నేను ఇస్తాను అని చెప్పి ఇక చెప్తుంది. ఆ మాటలకి సరే మేడం, ఈవినింగ్ కల్లా ఆ నగల్లో కిరీటాన్ని మీ దగ్గరకు పంపిస్తాను అని చెప్పి ఇక వెంటనే ఫోన్ కట్ చేస్తాడు ఇక వాచ్మెన్. జగదీష్ జగదీష్ రావు గారు రాజ్కి కాల్ చేసి, ఇక నగలన్నీ కూడా అయిపోయాయా రాజ్ అని చెప్పి అడగగానే, సార్ అన్నీ కంప్లీట్ అయ్యాయి, మీరు ఇచ్చిన డీల్ మొత్తం కూడా ఫినిష్ అయిపోయింది, ఐదు కోట్ల విలువైన ఇక నగలన్నీ కూడా ఫుల్గా ఫుల్ ఫ్లెగ్జ్డ్గా అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనగానే, నేను రేపు మార్నింగే వచ్చి మీ చెప్ మీ నగలన్నీ కూడా నేను తీసుకుంటాను, అప్పటి వరకు మీ కంపెనీలోనే భద్రపరచమని జగదీష్ రావు గారు చెప్పడంతో ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా నగలన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి, ఆఫీస్లోనే పెట్టాలని ఇక వాచ్మెన్ని అక్కడ స్టాఫ్ని పిలిపించి బీరువాలో భద్రపరుస్తూ ఉంటారు. వాచ్మెన్ అయితే లోపల ఈ బంగారం మొత్తం కూడా లోపల పెట్టేసే లోపల అనామిక గారు ఇచ్చిన ఆ డూప్లికేట్ కిరీటాన్ని ఇక్కడ పెట్టాలి అని చెప్పి ఇక రా బాగా ఆలోచిస్తాడు.
ఇంతలోనే ఇక కావ్యకి ఫోన్ వస్తుంది. కావ్య ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకి వెళ్ళగానే, మేడం నగలన్నీ లోపల పెట్టేయమంటారా అనగానే రాజ్ ఆ పెట్టేసే అని చెప్పి అనగానే కీస్ తీసి లోపల పెట్టే లోపల తన దగ్గర ఉన్న డూప్లికేట్ కిరీటాన్ని ఇక పక్కన పెట్టి బంగారపు కిరీటాన్ని పక్కకు లాగేస్తాడు వాచ్మెన్ అయితే. ఇక ఈ సంగతి కూడా ఎవ్వరికీ కూడా ఎవ్వరూ తెలుసుకోలేరు. డూప్లికేట్ది మార్చేసి ఇక బంగారపుది ఒక సంచిలో పెట్టుకొని బయటకు వస్తాడు వాచ్మెన్ అయితే. అనామిక ఫోన్ చేస్తుంది. మేడం మీరు చెప్పినట్టుగానే మీరు ఇచ్చిన డూప్లికేట్ కిరీటాన్ని నేను బీరువాలో పెట్టేశాను, ఒరిజినల్ కిరీటం మన దగ్గరే ఉంది అని చెప్పి చెప్పగానే, సబాష్ నీకు నేను అకౌంట్లో డబ్బు వేస్తాను, నువ్వు తీసుకొచ్చి కిరీటాన్ని ఆఫీస్లో అప్పచెప్పు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక వెంటనే కావ్య ఫోన్ మాట్లాడేసిన తర్వాత రాజ్ కావ్య ఇద్దరూ చాలా హ్యాపీగా, ఏమండి వాళ్ళు ఇచ్చిన డీలు ఇక డన్ అయిపోయింది, మనశ్శాంతిగా ఉంది, ఐదు కోట్ల రూపాయలకి మనకి ఇక చెక్కు క్లియర్ అయినట్టే, మనం ఇక ఉన్నంతలో ఇంకొక మన ఈ టార్గెట్ మొత్తం పదిహేను కోట్ల రూపాయలు ఏదో రకంగా టర్న్ ఓవర్ చేయొచ్చు, మన బాధలు గట్టెక్కిపోతాయి అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది కావ్య అయితే. ఇదంతాకి సాధ్యం నీ వల్లే కళావతి, నీ వల్లే. నువ్వు ఎంతో సిన్సియర్గా రాత్రింబవళ్ళు డిజైన్స్ వేసి మొత్తానికి డీల్ని ఇక పూర్తిగా ఫినిష్ చేశావు అని చెప్పి రాజ్ అంటా ఉంటాడు. ఇక ఇద్దరు కలిసి ఒకరి కళ్ళల్లో ఒకరు కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటే కావ్యకి రాజ్ అయితే క్షమాపణ చెప్తాడు. సారీ కళావతి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏంటండి మీరు నాకు సారీ ఎందుకు చెప్తున్నారు అనగానే, ఎందుకు చెప్తున్నానా, ఇంతకాలం నీ దగ్గర చాలా నేను ఘోరంగా ప్రవర్తించాను కళావతి, నువ్వు ఇంటికి వచ్చినప్పటి నుంచి నిన్ను చాలాసార్లు అవమానించాను, బాధ పెట్టాను, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయేలాగా చేశాను. కానీ నువ్వు మాత్రం అదేమి మనసులో పెట్టుకోలేదు అనగానే, ఏం మాట్లాడుతున్నారండి, ఈ ఇల్లు మీరు మొత్తం నా మనుషులండి, నా కుటుంబం, నా అనే మీ గురించి నేను ఏదైనా చేస్తానండి అని చెప్పనగానే, నా విషయంలో నువ్వు ఇంతగా కృషి చేస్తున్నావని అనుకోవటం లేదు, ఎందుకంటే ఇంట్లో అందరూ కూడా నీ గురించి ఇక కావ్య ఏంటి ఇలా మారిపోయిందని అందరూ అనుకుంటున్నారు. ఇదంతా నువ్వు తాతయ్య గారి గురించి ఇక ఎవరి గురించైనా ఎవరు ఏమనుకున్నా పర్వాలేదని నువ్వు చెడ్డగా అయిపోతున్నావు కళావతి, అదొక్క విషయంలో తప్పించి నాకు ఇక బాధే లేదు అనగానే, ఏవండి మీరు అన్నట్టు వాళ్ళందరూ నా గురించి నిజం తెలిసి అలా మాట్లాడుకుంటే మీరు బాధపడాలి, మనం చేసే పనులు వాళ్ళెవరికీ తెలియదు, మన ఇల్లు కంపెనీలు అన్నీ కూడా కాపాడుకోవడానికి మనం ఇంట్లో ఖర్చుని తగ్గించామన్న సంగతి వాళ్ళకి తెలియదు, అందుకే నా గురించి వేరేగా అనుకుంటున్నారు. ఇంకా ఎన్ని రోజులండి, ఖచ్చితంగా అనుకున్న టైంలో అనుకున్నట్టు ఇక నందగోపాలు ఇక కంపల్సరీ దొరికితే వాడిని అరెస్ట్ చేయించి వాడి దగ్గర నుంచి డబ్బు రాబెట్టించి ఇక డబ్బు మొత్తం కూడా బ్యాంకుకి కట్టేయచ్చు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇంకా నందగోపాల్ మనకి కనబడాలి కదా, వాడిని సెర్చ్ చేస్తూనే ఉన్నారు పోలీసులు. కానీ వాడు ఎక్కడున్నాడో ఎక్కడ లేడో కనబడట్లేదని పదే పదే పోలీసులు చెప్తున్నారు. వాడు ఫారెన్ వెళ్ళిపోయి ఉంటాడా అనగానే, లేదండి వాడు ఫారెన్ వెళ్ళడు, ఖచ్చితంగా ఇక్కడ ఎక్కడ ఉంటాడు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇంతలోనే వాచ్మెన్ ఇక ఫోన్లో మాట్లాడటం కావ్య ఏమండి ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి బయటికి రాగానే ఇక ఎవ్వరూ లేరనుకొని ఆఫీస్ అంతా క్లోజ్ అయిపోయింది అనుకొని ఇక చాటున వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. మేడం మీరన్నట్టు మీరు చెప్పినట్టుగానే డూప్లికేట్ కిరీటాన్ని లోపల పెట్టాను, ఒరిజినల్ కిరీటాన్ని మీకు ఇచ్చాను. ఇంత పెద్ద విషయాన్ని ఏంటి అకౌంట్లో డబ్బులు వేయాలా? ఏం అకౌంటు ఏంట్రా? నేను డబ్బులు వేయడం కోసం ఇక నీకు నేను చెప్పింది చెప్పినట్టు చేసావు కాబట్టి వేస్తాను, కానీ నువ్వు అనుకున్నట్టు కాదు. హే ఐదో పదో అనగానే ఏం మాట్లాడుతున్నారు మేడం, మీరు చెప్పారని మీరు చెప్పినట్టుగా వేసాను, నా అకౌంట్లో మీరు డబ్బు వేయాల్సిందే అనగానే హే ఏం చేయగలవు, డబ్బు వేయను అని ఫోన్ పెట్టే ఫోన్ పెట్టేస్తుంది అనామిక. ఒక్కసారిగా ఏంటి ఏదో కిరీటం అంటున్నాడు, ఏం జరుగుతుంది అని చెప్పి కావ్య వెంటనే ఏమండి వీడేదో చేశాడు, కిరీటాన్ని మార్చానని అంటున్నాడు, వాణ్ణి పారిపోకుండా పట్టుకోండి అనగానే ఇక వాచ్మెన్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. రాజ్ కావ్య చూడగానే పారిపోవడానికి ప్రయత్నం చేయగానే వెనక నుంచి రాజ్ కావ్య ఇక పట్టుకుంటారు. ఇక చంప చెల్లుమని రాజ్ కొట్టగానే ఏం జరిగిందో చెప్పు, ఏంటి కిరీటం అంటున్నావు మార్చామంటున్నావు అనగానే సార్ నాకు డబ్బు వేస్తానని చెప్పి నాతో చాలా ఘోరమైన పని చేయించింది. ఇక నేను తిన్న కంపెనీలోనే చిచ్చు పెట్టడానికి తను చెప్పినట్టుగా చేశాను. నాకు డబ్బు ఆశ చూపించి డబ్బు కావాలంటే డబ్బు లేదు గిబ్బు లేదని ఫోన్ కట్ చేసింది. నిజానికి ఆ అనామిక నన్ను ఇలా వాడుకుంది, నన్ను క్షమించండి సార్ అని చెప్పి రెండు కాళ్ళు పట్టుకుంటాడు. ఏం చేయించింది, ఏం చేసావు అని చెప్పి కావ్య అనగానే డూప్లికేట్ కిరీటాన్ని నా చేతికి ఇచ్చింది. అది నేను మీరు చెప్పినట్టుగా గోల్డ్లో కలిపేసి గోల్డ్లో ఉన్న కిరీటాన్ని తీసుకున్నాను మేడం, అనామిక మేడం గారికి ఇచ్చాను. నన్ను క్షమించండి మేడం, దేవుడి నగల విషయంలో నేను ఇంత ఘోరంగా ప్రవర్తించినందుకు తగిన శాస్తి చేశాడు ఆ భగవంతుడు అని చెప్పి అనగానే సరే అయితే ముళ్ళని ముళ్ళుతోనే తీయాలి, ఈరోజు మేము చెప్పిన పని నువ్వు చేస్తే నిన్ను క్షమించడమే కాదు, ఆ అనామిక ఇలాంటి పనులు చేయకుండా శాశ్వతంగా అలాంటి దాన్ని జైలు శిక్ష వేయిస్తాను, నువ్వు కంగారు పడమాకు, డబ్బు గురించి ఇంత కక్కుర్తి ఎందుకు పడ్డావు అనగానే మేడం నా పిల్లలు చిన్న పిల్లలు, నా పిల్లలకి తిండి లేదు, అలాగే చదువు లేదు, తన కోసం నేను ఇక అనామిక మేడం చెప్పిన ప్రతి పని చేశాను, కానీ డబ్బు వేయమంటే చివరాఖరి నాతో ఈ పని చేయించి డబ్బు వేసుకోలేదు, కానీ నా పిల్లలు ఈరోజు స్కూల్ ఫీజు కట్టలేని పరిస్థితి మేడం అనగానే రాజ్ ఇక వెంటనే నీ పిల్లలకి స్కూల్ ఫీజులు కానీ నీ పిల్లలకి ఏం జరిగినా కూడా అన్నిటికీ నేను చూసుకుంటాను, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి అని చెప్పి రాజ్ అంటాడు. ఏం చెయ్యాలి సార్, ఇప్పుడు బంగారం అంతా కూడా డూప్లికేట్ అని వాళ్ళ ముందు ఈ కిరీటాన్ని కలిపేసేసాను, ఇప్పుడేమో కిరీటమేమో అనామిక మేడం గారి దగ్గర ఉంది అనగానే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, ఫోన్ చేసి నువ్వు నేను చెప్పినట్టుగా చెయ్యి అని చెప్పి అనగానే సరే సార్ మీరు చెప్పినట్టుగానే చేస్తాను అనగానే ఇక అనామిక ఫోన్ చేస్తాడు. ఇక వాచ్మెన్ అయితే ఏంటి ఎందుకు ఫోన్ చేస్తావు అనగానే మేడం ఒక పెద్ద పొరపాటు జరిగిపోయింది మేడం అని చెప్పి అంటాడు. ఏం జరిగిందిరా అనగానే యాక్చువల్గా మీ దగ్గర ఉన్నది డూప్లికేట్దే, నేను ఒరిజినల్ది తీసుకురాలేదు మేడం, నిజానికి ఆ రోజు జరిగింది తీసుకొచ్చి కలిపాను అనుకున్నాను, కానీ అసలైందే మీ దగ్గరకు వచ్చిందేమో అనుకున్నాను, కానీ మీరు తెచ్చిందే కలపలేదు మేడం అని చెప్పి అబద్ధం చెప్తాడు. ఆ మాటకి రాస్కెల్ ఎంత పనిచేస్తావురా, డూప్లికేట్ది నువ్వు కలిపావని ఒరిజినల్ది నాకు ఇచ్చావని అనుకున్నాను, నువ్వు ఇంత పని చేస్తావని అనుకోలేదు, ఇప్పుడు నువ్వేం చేస్తావంటే అనగానే మరి ఇందాక మీరు డబ్బు లేదు గిబ్బు లేదు అన్నారు కదా మేడం, నా వల్ల కాదు అనగానే నీ వల్ల కాదా, ఎందుకు కాదు, నేను డబ్బు వేస్తానన్నప్పుడు వేస్తాను, నువ్వు చెయ్యాల్సింది చెయ్యి, వచ్చి ఆ లాకర్లోంచి మెల్లగా తీసి ఒరిజినల్ది కలిపి పెట్టేసే అని చెప్పి అనగానే సరే మేడం మీకు నేను ఇచ్చిన ఆ కిరీటాన్ని నాకు తిరిగి ఇచ్చేసేయండి అని చెప్పి ఇక మెల్లగా ఆ కిరీటాన్ని తీసుకొని ఇక రాజ్ చెప్పినట్టుగా చేస్తాడు. డూప్లికేట్ కిరీటాన్ని చక్కగా కవర్లో పెట్టి ఒరిజినల్ కిరీటాన్ని ఇక రాజ్ని కలిపేసుకుంటాడు రాజ్ అయితే. ఈ విషయం ఆ అనామికకి తెలియకూడదు అని చెప్పి కావ్య అనడంతో సరే సార్ మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి ఇక ఆ విషయాన్ని అనామికకైతే చెప్పడు. ఇక కంపెనీలో అందరూ కలిసి ఇక గోల్డ్ని రా జగదీష్ రావు గారు ఎప్పుడొస్తారా ఆయనకి నగలని అప్పచెప్పాలని ఇక మొత్తానికైతే అన్నీ కూడా ప్యాక్ చేసి ఇక జగదీష్ రావు గారికి బంగారాన్ని ఇవ్వబోతూ ఉండగా అనామిక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన చేతిలో ఉన్న గోల్డ్ని ఇక కిరీటాన్ని చూసి సామంత్ వచ్చి, బేబీ నువ్వు చెప్పినట్టుగా నువ్వు తెచ్చిన కిరీటమే నీ దగ్గరకు మళ్ళీ ఎలా వచ్చింది? ఇది రాజ్ వాళ్ళ కిరీటం కాదు, వాళ్ళు ఈ కిరీటం మేరేం బంగారం కాదు, కావాలంటే చూడు అనగానే అనామిక షాక్ అయిపోతుంది. అవును నువ్వు చెప్పినట్టుగానే గోల్డ్ ఇది కాదు, వాడు చీటింగ్ చేశాడు, వాడిని ఈరోజు ఏం చెయ్యాలి, వాడు నన్ను మోసం చేశాడు మోసం చేశాడు అని చెప్పి ఇద్దరు షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలోనే ఇక ఒక్కసారిగా పోలీసులు వస్తారు అనామిక దగ్గరకి. అనామిక సామంత్ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ, ఏంటి మీరేంటి వచ్చారు పోలీసులు, అసలైనా మా ఆఫీస్కి రావడం ఏంటి, అసలు మీరంతా ఎవరు అని చెప్పి సామంత్ అంటూ ఉంటే పోలీసులు వాళ్ళు షడప్, మీరు కదిలిన చోటే కదలకుండా ఉండండి, మీరు చాలా ఘోరమైన పనులు చేస్తున్నారని మాకు కంప్లైంట్ వచ్చింది అనగానే, ఏం కంప్లైంటు, ఎవరు పెట్టారు అనగానే ఇంతలోనే ఇక అక్కడికి వస్తాడు నందగోపాల్ అయితే. నందగోపాల్ నేనే పెట్టాను అని చెప్పి అనగానే షాక్ అయిపోతుంది అనామిక. ఒక్కసారిగా సామంత్, ఏయ్ నందగోపాల్ ఏంట్రా నువ్వు మా మీద కంప్లైంట్ పెట్టడం ఏంటి అనగానే, చాలా ఆపండి, మీరిద్దరూ కలిసి నా భవిష్యత్తుని బాగు చేయాలనుకున్నారని మీతో చేయి కలిపి వంద కోట్ల నాటకం ఆడాను. కానీ మీరు నీచులని నాకు అర్థమైపోయింది. నిన్న నాకు అందరి ముందు అవమానించి చెప్పుతో కొట్టి మరీ నన్ను నువ్వు అవమానించావు. నీ మాట విని అనవసరంగా దేవుళ్ళలాంటి ఇక సీతారామయ్య గారి సంతకాన్ని అడ్డు పెట్టుకొని ఇంత డ్రామా ఆడాను. కానీ మీరేం చేశారు? వంద కోట్ల రూపాయలు నాకు ఆశ చూపించి మీరు నన్ను అడ్డు పెట్టుకున్నారు. పోలీసులు తరిమి తరిమి నన్ను ఎక్కడ ఉన్నా కాల్చి పాడేయాల్సినంత ఇక వార్నింగ్ వచ్చినా కూడా జడవకుండా దడవకుండా మీ దగ్గరకు వచ్చాను. కానీ మీరేం చేశారు? నేను చేసిన పనికి నన్ను అవమానించి అందరి ముందు అసహించుకునేలా చేశారు. కానీ కావ్య మేడం మాత్రం నన్ను అసహించుకోలేదు. ఉన్న నిజాన్ని ధైర్యంగా పోలీసులకి చెప్పమనింది అనగానే దెబ్బగా అనామిక షాక్ అయిపోతుంది. అప్పుడు తెలుస్తుంది ఇక అనామిక ఏ రకంగా ఇక సామంత్ అనామిక ఇరుక్కున్నారో అర్థం కాక గిలగిలలాడిపోతూ ఉంటే కావ్య అంటుంది క్లాప్స్ కొట్టుకుంటూ, పైకి ఎత్తుకి పై ఎత్తు అంటే ఏంటో తెలుసా అనామిక? ఏంటంటే నువ్వు వేసిన ఎత్తులన్నీ కూడా చిత్తులు అయ్యేలాగా చేశాము అనగానే ఏం జరిగిందో అర్థం కాదు అనామికకి. అప్పుడు రాజ్ కావ్య ఇద్దరు చెప్తారు, ఇదిగో మా బద్ధశత్రువులు ఎవరబ్బా, ఎవరు మమ్మల్ని కావాలని ఇలాంటి ఫ్రాడ్ పనులు చేపిస్తారని ఏదో ఒక రాయేశాను. నీ ఆఫీస్కి ఏదో వచ్చి ఏదన్నా కనిపెడితే బాగుండని అర్ధరాత్రి ఆ రోజు పారిపోయిన నందగోపాల్ వెనకాల ఫాలో చేశాము. కారులో ఫాలో చేయగానే నందగోపాల్ని ఆఫీస్కి పరిగెత్తుకుంటూ రావటం కళ్ళారా చూశాము. కానీ ఏం జరుగుతుందో అన్నది ఎవరికి తెలియకుండా సీక్రెట్గా మేము కనిపెట్టాము. నందగోపాల్ నువ్వు ఏ రకంగా మాట్లాడుకున్నారో, నందగోపాల్కి మీరు ఏ రకంగా పని అప్పచెప్పారో మొత్తం అర్థమైంది. నందగోపాల్ని మీరు చిరాకించుకొని బయటకు వెళ్ళిపోమనగానే నందగోపాల్ని మేం కలిసాము. జరిగిందంతా పోలీసులకు చెప్తే నీకు ఎలాంటి శిక్ష పడకుండా మేం చూసుకుంటామని ధైర్యం ఇచ్చాము. అంతే, తను మొత్తం చెప్పాడు. తాతయ్య గారి సంతకాన్ని అడ్డు పెట్టుకొని నువ్వు ఈ సామంత్ మా కంపెనీ మీద చేయాల్సిన కుట్ర మొత్తం కూడా చెప్పాడు. సామంత్, ఇక నీ పప్పులు ఉడకవు. అనామిక, నీకు అస్సలు ఉడకవు. మీ ఇద్దరు జైల్లో చెప్పకుడు తినడం ఖాయం. చూస్తున్నారేంటండి పోలీసుల్లాగా అలానే చూస్తూ ఉండిపోవడం ఏంటి? ఇద్దరిని అరెస్ట్ చేయండి అని చెప్పి కావ్య అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు సామంత్ అయితే. ఇదిగో కావ్య, నన్ను నా నన్ను అరెస్ట్ చేయిస్తావా అని చెప్పి అనగానే నిన్నే అరెస్ట్ చేయిస్తున్నాను. ఏ నువ్వు మనిషివి కాదా? నువ్వేమన్నా రాక్షసుడివా? నువ్వెంత రాక్షసుడివైనా మనిషివైనా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళినాక కొమ్ములు ఇరిచే కార్యక్రమం ఉంది. ఏంటే నువ్వు దుగ్గిరాల ఇంట్లో కోడలుగా అడుగుపెట్టినాక నిజానికి నువ్వు అంటే మా అందరికీ ఒక జాలి ఉండేది. భర్త డైవర్స్ తీసుకున్నాక ఎక్కడైనా వెళ్ళి మంచిగా బ్రతుక్కుంటావనుకుంటే చివరాఖరికి వీడి పంచన చేరి నువ్వు అలాగే వీడు కలిసి సామ్రాజ్యాన్ని కూల్చాలని ఆరు నెలలుగా మీరు చేసిన మొత్తం ఎదవ పనులన్నీ తెలిసాయి. ఆ బ్యాంక్ ఆఫీసర్లతో సహా మొత్తం ఫ్రాడ్ అని అర్థమైపోయింది. ఈ కావ్య ఎప్పుడు కూడా ఎవరిని తక్కువ అంచనా వేయదు. నిన్ను ఎప్పుడు కూడా వదిలిపెట్టలేదు. నీ కంపెనీకి వచ్చాను, నువ్వు ఏం మాట్లాడుతున్నావో తెలుసుకున్నాను. నీ వెనకాలే ఈ వాచ్మెన్తో నువ్వు ఏ రకంగా కిరీటాలు మార్పించాలనుకున్నావో అది కూడా తెలుసుకున్నాను. ఇటు జగదీష్ రావు గారి ఆర్డర్ని చెడగొట్టి మా కంపెనీని ముందుకు వెళ్ళనివ్వకుండా నువ్వు ఎలాంటి ప్లాన్లు వేశావో అన్నీ మాకు తెలిసిపోయాయి. నువ్వు అనుకున్నట్టు మా కంపెనీ ఎప్పుడు డౌన్ఫాల్ అవ్వదు. ఈరోజు నెంబర్ వన్ కంపెనీగా మా కంపెనీ ఎప్పుడు ఎదుగుతూనే ఉంటుంది. నువ్వు ఎప్పటికీ సంతోషం లేకుండా ఒంటరి ఏకాక పక్షిలాగా మారిపోతావు. చూసావా సామంత్, నీ పక్కన చేరి నిన్ను కూడా చెప్పకూడదు తినేలా చేసింది. ఇది దీని క్యారెక్టర్ అని చెప్పి కావ్య చెప్పడం జరుగుతుంది. పోలీసులు అనామికని అలాగే సామంత్ని అరెస్ట్ చేస్తారు. ఇక నందగోపాలు అందరి ముందు నిజం ఒప్పుకునేసరికి పోలీసులైతే నందగోపాల్ ఎక్కడ డబ్బు దాచాడో ఆ డబ్బునైతే అందరికీ బ్యాంకుల వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. ఇన్స్టాల్మెంట్ మీద కట్టిన ఇరవై లక్షల రూపాయలు కూడా ఇరవై కోట్ల రూపాయలు కూడా రాజ్కి ఇవ్వడం జరుగుతుంది. ఇక రాజ్ కావ్య ఇక హ్యాపీగా మొత్తానికి అనామికని జైలుకు పంపించిన తర్వాత ఇంటికి రాగానే రుద్రాని ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా కావ్య మీద చాలా ఘోరంగా అరుస్తారు. ఏంటి ఇది ఇల్లా జైలా? ఇంట్లో ఒక కూర ఒక పప్పు పెట్టి కార్లను నువ్వు తిప్పుకొని నువ్వు వెళ్ళిపోతూ ఇంట్లో ఏ ఖర్చులు పెట్టకుండా ఎవరిని సాధించడం కోసం పేనుకు పెద్దరికం ఇస్తే తలంతా కొరికి పెట్టినట్టు నీకు పెద్దరికం ఇచ్చావనగానే ఇంట్లో అందరి నోరు మట్టి కొట్టి నువ్వే డబ్బు తీసుకుని వెళ్ళిపోవాలనుకున్నావా అని చెప్పి ఇక చాలా గట్టిగా అరుస్తుంది. చిన్నత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అనగానే నీ గురించి ఎవరికి తెలీదు, నీ దగ్గర డబ్బు లేకుండానే కంట్రోల్ చేస్తున్నావా? నేను ఒక చీర బుక్ చేస్తే ముప్పై ముప్పై లక్షల రూపాయల అన్నావు, ముప్పై వేలు మూడు వేలు మూడు మూడు లక్షల రూపాయల అన్నావు, మరి నువ్వు ఇరవై కోట్ల రూపాయలు ఇక నీ అకౌంట్లో వేసుకోవడానికి కారణం ఏంటి అని చెప్పి ఇక అనగానే దెబ్బకు షాక్ అయిపోతాడు రాజైతే. ఏం మాట్లాడుతున్నావు పిన్ని అనగానే మీ ఆవిడ అకౌంట్లో పర్సనల్గా ఇరవై కోట్ల ఇరవై కోట్ల రూపాయలు ఉన్నాయి. అది ఇదిగో బ్యాంక్ స్టేట్మెంట్స్ అంతా రాహుల్ రుద్రాని చూపించారు అనగానే ఒక్కసారిగా రాజ్ అంటే నా భార్య ఇరవై కోట్ల రూపాయలు తన అకౌంట్లో పెట్టుకొని మిమ్మల్ని ఏమి ఇవ్వనివ్వకుండా బాధ పెడుతుందని మీ ఉద్దేశం మా పిన్ని అనగానే అక్షరాల అదే. రాజ్ నువ్వు దీని మాయలో పడిపోయావు. ఇది ఇరవై కోట్ల రూపాయలు దీని అకౌంట్లో పెట్టుకొని ఇంట్లో కారు లేకుండా తిండికి లేకుండా చేసి మొత్తానికి మొత్తాన్ని మూట కట్టుకొని వాళ్ళ అమ్మ వాళ్ళ అకౌంట్లో పంపిద్దామని చూసింది. కావాలంటే ఇదే ప్రూఫ్ అనగానే చాలు పిన్ని చాలు, మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు. ఈరోజు మీ అందరికీ నిజం తెలియాలి, కావ్య క్యారెక్టర్ ఎలాంటిదో తెలియాలి. మీరందరూ నమ్మినట్టు మీరందరూ అనుకున్నట్టు ఆ ఇరవై కోట్ల రూపాయలు కావ్య అకౌంట్లో ఎందుకున్నాయో తెలుసా? అసలు జరిగిందేంటో తెలుసా అని చెప్పి అనగానే సుభాష్ వచ్చి ఆపరా రాజ్, నువ్వెవరికి ఏ సంజాయిషి చెప్పవసరం లేదు, మొత్తం నేను ఇప్పుడే చూసుకొని వస్తున్నా. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు నగల కోసం చీరల కోసం తప్ప ఇక వేరే ప్రపంచమే ఉండదు కాబట్టి వాళ్ళకి తెలియదు. కానీ ప్రపంచం అంతా కూడా తెలుసుకోవాల్సిన నిజం ఇదిగో ఇది అని చెప్పి టీవీ ఆన్ చేయగానే కావ్య రాజ్ ఎంతగా ఇక నందగోపాల్ విషయంలో అనామిక విషయంలో ఫైట్ చేశారో మొత్తం టీవీల వాళ్ళు మీడియా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక కోట్లకు అధిపతిరాలైన కావ్య ఇక డబ్బుని ఏ రకంగా ఖర్చు చేయాలో ఈరోజు మీరందరూ చెప్పే స్థితికి వచ్చింది అంటే కావ్య సామాన్యురాలు కాదు. కావ్య అకౌంట్లో ఇరవై లక్ష ఇరవై కోట్ల రూపాయలు దాచుకుందని అంటున్నారు కదా, కానీ ఇరవై కోట్ల రూపాయలు ఈ ఇంటికి సంబంధించిన డబ్బు. ఈ ఇల్లు కావ్య పేరు మీద ఉండబట్టి కావ్య ఆలోచించబట్టి ఈరోజు మనం అందరం కూడా ఈ ఇంట్లో భోజనం చేస్తున్నాం. చూడు పిన్ని, ఒక కూర ఒక పప్పు అని నువ్వు బాధపడుతున్నావు, అది కూడా లేని స్థితికి జా దిగజారిపోయింది ఈ దుగ్గిరాల కుటుంబం. ఈరోజు నిలువ నీడ లేకుండా రోడ్డు మీద ఉండాల్సిన పరిస్థితి. కానీ నా భార్య ఈరోజు నా పక్కన ఉంది కాబట్టి ఈరోజు మనందరం కలిసి అందరం కలిసి ఉమ్మడిగా ఈ ఇంట్లో ఉంటున్నాం. జరిగిన దానికి కావ్యని మీరందరూ కూడా అప్రిషియేట్ చేయాలి, కా కానీ కావ్యని నిందిస్తున్నారు. అసలు మీరు మనుషులేనా అని చెప్పి రాజు అనగానే ఇక దెబ్బకి షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఇంతలోనే కళ్యాణ్ అన్నయ్య అన్నయ్య అని పరుగు పరుగున వస్తాడు. ఏంటి ఏమైంది ఏమైంది కళ్యాణ్ అనగానే, అన్నయ్య ఈరోజు మనందరం చాలా సంతోషపడాల్సిన విషయం, తాతయ్యకి ఇక స్పృహ వచ్చింది, తాతయ్య ఇక స్పృహలోకి వచ్చారు అనగానే, అరే కళ్యాణ్ డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పొచ్చు కదరా ఈ శుభవార్తని అని చెప్పి అనగానే, లేదన్నయ్య మనందరికీ ఎప్పటి నుంచో తాతయ్యతో మాట్లాడాలని కోరిక, ఈ విషయాన్ని డైరెక్ట్గా చెప్తేనే నాకు సంతోషం, పదండి అందరం కలిసి తాతయ్యని ఇక అందరం కలిసి తాతయ్యతో మాట్లాడదాం అని చెప్పి కళ్యాణ్ అనడంతో ఇందిరాదేవి అందరూ కూడా ఇక హాస్పిటల్కి హుటాహుటినా బయలుదేరుతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత సీతారామయ్య కళ్ళు తెరిచి చిట్టి చేతులు పట్టుకొని, చిట్టి బాధపడద్దు, నేను మామూలు మనిషిని అయిపోయా, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడమాకు, అందరూ బాగున్నారని బాగున్నారు, అందరూ క్షేమంగా ఉన్నారు, నా మనసుకి అదే నాకు పదివేలు అని చెప్పి సీతారామయ్య మెల్లగా కూర్చో ఉండగా ఇక డాక్టర్ వచ్చి సీతారామయ్యని డిశ్చార్జ్ చేస్తారు. సీతారామయ్య ఇంటికి రాగానే ఇక ఇల్లంతా చాలా సందడిగా అందరూ కూడా కలివిడిగా కనిపిస్తారు. సీతారామయ్య వెంటనే, అమ్మ కావ్య, నేను చెప్పినట్టుగా బాధ్యత నీ నీ మీద బాధ్యత పెట్టాను, నీ మీద ఇంత బరువు పెట్టాను, కానీ నువ్వు ఒక్కదానివే ఇంత ఇదిగా ఈ పోరాటాన్ని సాగించావు. నువ్వు ఈ దుగ్గిరాల ఈ దుగ్గిరాల వంశం పరువు నిలబెట్టావు. ఈ ఆస్తి పోకుండా నువ్వు అడ్డు ఉండి ఈ ఆస్తిని మాకు దక్కించేలాగా చేశావమ్మా అని చెప్పి ఇక సీతారామయ్య కూడా మెచ్చుకోవడం జరుగుతుంది. మొత్తానికైతే రాజ్ కావ్య ఇద్దరు కలిసిపోవడం వల్ల సీతారామయ్య చాలా సంతోషపడతారు. ఇక కావ్య అయితే, తాతయ్య గారు ఈ బరువు బాధ్యత ఇక నా వల్ల కాదు, ఇది మీ మనవల పేరు మీదే ఈ బరువుని అప్పచెప్పండి తాతయ్య, మీరు క్షేమంగా వచ్చారు అంతే చాలు అని చెప్పి అనగానే ఇక రుద్రాణి అయితే, చూడు ధాన్యలక్ష్మి, వాళ్ళు ఆ బరువు బాధ్యత తాతయ్య గారికి అప్పచెప్పింది, ఇక ఈ ఆస్తిని మొక్కలు చేరు, అందరూ ఒకటి అనగానే ధాన్యలక్ష్మి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అమ్మ ధాన్యలక్ష్మి అని చెప్పి సీతారామయ్య పిలవగానే మామయ్య గారు అనగానే ఇక ఆస్తి పేపర్ని కళ్యాణ్ పిలిచి, ఒరే కళ్యాణ్, నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇంట్లో ఎవరికి మనశ్శాంతి లేదు. నీ ఇష్టమైన పెళ్లి చేసుకున్నావు, ఇష్టంగా బ్రతుకుతున్నావు, కరెక్టే, కానీ ఇంటి కో ఈ ఇంటికి నువ్వు మనవడివిరా, రాజు నువ్వు ఇద్దరు మనవలు, మీ ఇద్దరూ సంతోషంగా ఉండటమే నాకు కావాలి. ఈ ఆస్తి రాజు పేరు మీద ఉండే కంటే నీ పేరు మీద ఉండటమే మంచిది. ధాన్యలక్ష్మి ఎప్పటి నుంచో ఇంట్లో అందరినీ అనుమానిస్తుంది, ఆస్తి ఆస్తి కావాలని మనం దగ్గర పెట్టుకొని తన కొడుకుకి అన్యాయం జరుగుతుందని భావిస్తుంది. కాబట్టి దయచేసి ఈ ఆస్తి తీసుకొని ఈ ఇంట్లోనే ఉండిపోరా అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ అయితే, తాతయ్య ఇలాంటి ఆస్తుల కోసం అంతస్తుల కోసం ఏ రోజు నాకు అవసరం లేదు తాతయ్య, మీరు ప్రాణాలతో దక్కారు అంతే చాలు, ఆ అమ్మ తెలుసో తెలియగో మాట్లాడుతుంది అంతే తప్పించి ఏమీ లేదు అనగానే ఇక అపర్ణ అందరూ కూడా మా అందరికీ ఇష్టపూర్వమే కళ్యాణ్, ఈ ఆస్తి నీ పేరు మీద రాయటం మా అందరికీ ఇష్టమే. ధాన్యలక్ష్మి నువ్వు అపార్థం చేసుకున్నావు, మామయ్య గారు మనస్ఫూర్తిగా సీత ఇక కళ్యాణ్కి ఈ ఆస్తి రాశారు, నువ్వు నీ చేతుల్లో పెట్టారు, తీసుకో అనగానే అక్క అని చెప్పి దెబ్బకి బాధపడుతూ ఉంటుంది ఇందిరాదేవి. ధాన్యలక్ష్మి, ఏమైంది ఏమైంది ధాన్యం, ఈ ఆస్తి కోసమే కదా నువ్వు ఇంట్లో మా నాన్నకు మనశ్శాంతి లేకుండా ఇక చిన్నంతరం పెద్దంతరం లేకుండా కోర్టుకు వెళ్తానని పోరాడావు, ఈరోజు ఎందుకు ఏడుస్తున్నావు, తీసుకో ధాన్యం తీసుకో అని చెప్పి చేతుల్లో పెడుతూ ఉంటే, ఏమండి మీరు నన్ను అర్థం చేసుకున్నారు బాగానే ఉంది, కానీ నేను మారిపోయాను. కావ్య ఈ ఇంట్లో వచ్చి అందరికీ నిలువ నీళ్ళు లేకుండా చేస్తుందని అనవసరంగా నేను అపోహపడ్డాను. కానీ ఈరోజు కావ్య లేకపోతే కుటుంబం చన్నా భిన్నం అయిపోయేది. అంతెందుకు, రోడ్డు మీద పడేవాళ్ళం. ఇంత జరగకుండా కాపాడిన ఈ కావ్య పేరు మీద ఆస్తి ఉండటమే కరెక్టు. కావ్య అంటేనే అందరూ కలిసి ఉండటం. అలాంటి కావ్య పేరు మీద లేకుండా కళ్యాణ్ పేరు మీద ఆస్తి కావాలని కోరుకోవడం చాలా అన్యాయం. నా కొడుకు ఈ ఇంటికి మనవడే, కానీ కావ్య మాత్రం ఈ ఇంటికి దేవత లాంటిది. తన స్వార్థం లేకుండా అందరూ సమానం అనుకుని అందరినీ సమానంగా చూసింది. కావ్యని చాలా నిందించాను. కావ్య చేసిన పనికి ప్రతి పనిని బాధ పెట్టాను. ఈరోజు కావ్య లేకపోతే కుటుంబమే లేదని అర్థం చేసుకున్నాను. మావయ్య గారు, ఈ గొడవలన్నిటికీ కారణం నేనే. నాలో ఉన్న చెడ్డతనమే ఈ గొడవలకి కారణమైంది. అప్పుని నా కోడలుగా నేను చేసుకుంటే ఇంత బాధలే ఉండేవి కాదు. ఒరే కళ్యాణ్, నా కోడలు ఎక్కడరా? నా కోడల్ని తీసుకొని ఇంటిలో ఉండరా, అంతే చాలు, అదే నాకు ఒక పెద్ద ఆస్తి అనగానే అప్పుడు ఇక వెంటనే అప్పు పోలీసులు అందరూ కలిపి డ్యూటీలో ఇక అప్పు వస్తుంది అక్కడికి. దెబ్బకి అందరూ కూడా షాక్ అయిపోతారు. అప్పు ఏంటిదా అనగానే సర్ప్రైజ్ చేశాను కవి. తాతయ్యకి నేను పోలీస్ ఆఫీసర్ అవ్వడం అంటే చాలా ఇష్టం. చాలాసార్లు అప్పు నువ్వు పోలీస్ ఆఫీసర్ అవ్వాలమ్మా అని చెప్పి అన్నారు. అదేం నేను ఈరోజు పోలీస్ ఆఫీసర్గా తిరిగి తాతయ్య దగ్గరికి హాస్పిటల్కి వద్దాం అనుకున్నాను. కానీ హాస్పిటల్లో తెలిసింది ఇంటికి డిశ్చార్జ్ చేశారని. స్వయంగా తాతయ్య ఆశీర్వాదం కావాలని ఇక్కడికి వచ్చాను అనగానే అప్పును చూసి ప్రకాశం, ధాన్యలక్ష్మి ఇద్దరూ చాలా సంతోషపడతారు. అప్పు, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు ఇక ప్రయత్నం చేశావు, చివరికి పోలీసు అయ్యావు. కళ్యాణ్ కూడా అంతే, వాడు కూడా వాడు ఏమనుకోవాలో అది సాధించాలి, వాడు సాధించి పెద్దవాడు అవ్వాలి, అంతే చాలు. నేను పెద్దదాన్నైనా చాలా చండాలంగా ప్రవర్తించాను నీ విషయంలో. చండాలం దాన్ని ఇంట్లో పెట్టుకొని దానికి నా కోడలుగా అనుకున్నాను. కానీ అది ఇంటి అగౌరవాన్ని, ఇంటి బంధత్వాన్ని, ఇంటి డబ్బునే ప్రేమించింది తప్పించి ఇక వేరొక ఆలోచన లేదు. చివరాఖరికి ఇంటి కుటుంబాన్ని నాశనం చేయాలనుకున్న దాన్ని కోడలుగా ఒప్పుకున్నాను. ఇంటి గౌరవం కాపాడిన అప్పు నిన్ను ఏ రోజు కూడా కోడలుగా అనుకోలేదు, నన్ను క్షమించమ్మా అని చెప్పి కళ్యాణ్ అప్పు చేతులు కలుపుతుంది ధాన్యలక్ష్మి. ఇదంతా చూసిన సీతారామయ్య చాలా సందడి పడిపోతూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. తాతయ్య తాతయ్య అని చెప్పి అందరూ దగ్గరికి రాగానే, ఒరే రాజ్, ఏమీ అవ్వలేదురా, ఈ తాతయ్య గుండె స్ట్రాంగ్ అయిపోయింది. కళ్యాణ్, అప్పు, ఇక నువ్వు కావ్య, అలాగే స్వప్న, రాహుల్ మీరందరూ సంతోషంగా ఉండటం చూసి ఏదో ఆనందంలో కళ్ళు తిరిగే తప్పించి అనారోగ్యం వల్ల కాదురా, ఈ తాతయ్య నిండి నూరేళ్ళు చల్లగా ఉంటాడు. అమ్మ కావ్య, త్వరలో మాకు ఎత్తుకోవడానికి ముదు మనవణ్ణి ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉండగా రుద్రాణి అయితే వీళ్ళందరూ ఒకటి, నేనొక్కదాన్ని ఒకటా, నన్ను ఎప్పుడూ వేరు చేస్తూనే ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఆస్తిని అనుభవిస్తూ వీళ్ళ మోచేయి నీళ్లు తాగించాలని ప్రయత్నం చేస్తారు. ఈ కావ్య ఏ రకంగా పిల్లల్ని కంటుందో నేను చూస్తాను. ఈ ఇంట్లో ఏ రకంగా వారసుని దించిద్దో నేనే చూస్తాను. అసలు కావ్య శాశ్వతంగా కడుపు లేకుండా చేస్తాను. కావ్యని ఈరోజు రాత్రికే మెట్టుల మీద నుంచి కింద పడేసి కావ్య అనే క్యారెక్టర్ లేకుండా చేస్తాను అని చెప్పి దుర్మార్గంగా ఆలోచన చేస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక కావ్య ఇక నడుచుకుంటూ మెట్ల దగ్గర నుంచి వస్తూ ఉండగా కొబ్బరి నూనె వంపి కావ్య కింద పడిపోవాలని అలాగే ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తుంది. అదంతా స్వప్న తెలుసుకొని ముందుగానే రుద్రాణి అటువైపు నుంచి రావడానికి ప్లాన్ చేసి, అత్త కిందకు ఒకసారి వస్తారా, మీతో మాట్లాడాలి అనగానే మర్చిపోయి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తుంది రుద్రాణి. దెబ్బకి జారిపోగానే పై నుంచి కింద పడేసరికి నడుం విరిగి మూల పడుతుంది. ఇక స్వప్న క్లాప్స్ కొట్టుకుంటూ, ఏంటి రుద్రాణి అత్త, నువ్వు నీ వేలుని నేను ఈ వేలుతోనే నువ్వు కళ్ళు పొడుచుకున్నావు. మా చెల్లిని నువ్వు ఏం చేయాలనుకున్నా జరగదు. ఈ దుగ్గిరాల కుటుంబంలో ఇక్కడ ఉన్నది ముగ్గురు కోడళ్ళం, అది కూడా కావ్య, అప్పు, ఇక స్వప్న. అప్పు అంటావా అది నోటితో కాదు చేత్తోనే సమాధానం చెప్తుంది. ఇక కావ్య అంటావా దాని మంచితనంతో మనుషుల్ని మారుస్తుంది. వాళ్ళిద్దరూ కాకుండా మూడో క్యాండిడేట్ నేను. నేను చెడుని చెడులాగే చూస్తాను, మంచిని మంచిలాగే చూస్తాను. అందుకే ఈరోజు చెడుని చెడుకి నడుం విరిగి మూల పడేలా చేస్తాను. మా చెల్లెలి జోలికి వచ్చినా నా జోలికి వచ్చినా శాశ్వతంగా నువ్వు ఇలా మంచాన పడతావు, జాగ్రత్త అని చెప్పి స్వప్న రుద్రానికి బుద్ధి చెప్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే ఇంట్రెస్ట్గా ఉంటాయి, ఇంట్రెస్టింగ్గా ఎపిసోడ్స్ అవుతాయి అవుతాయి. మీరందరూ కూడా జాగ్రత్తగా అన్ని విషయాల్లో నాకు సపోర్ట్ చేస్తూ, లైక్స్ ఇస్తూ, ఇక ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇలాగే ఇంట్రెస్టింగ్గా ముందు ముందు ఎపిసోడ్స్ అన్నీ మీకు తెలియజేస్తూ ఉంటాను. అంతవరకు bye, take care, thank you for watching.